హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మీకు తాటి బూరెలు recipe చేసి చూపిస్తున్నానండి. తాటి పండుతో చేసే ఈ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను బాగా పండిన తాటి పండుని తీసుకున్నానండి. ఇది ఎక్కువ పల్లెటూళ్ళలో దొరుకుతుంది. సో దొరికితే మాత్రం తప్పకుండా ఇది ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తాటి పండుతో చాలా టేస్టీగా బూరెలు చేసుకోవచ్చు. సో ఇలా పండిన దాన్ని నేను అన్ని సైడ్లు ఇలా నేలకు వేసి కొంచెం బాతున్నాను. దానివల్ల మనకి గుజ్జు బాగా వస్తుందండి. ఇప్పుడు పైన ఉన్న తోలంతా మనం ఇలా తీసేసుకోవాలి. ఇది ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమైతే ఏం కాదు. నేలకి వేసి పండుని ఇలా బాదటం వలన గుజ్జు అనేది చక్కగా వస్తుంది. అలా బాదిన తర్వాత ఇలా తోలంతా మనం తీసేసుకోవాలి. తోలు తీసిన తర్వాత ఇలా మూడు టెంకిలు అనేది మనకి లోపల ఉంటాయండి. చూసారా, పండు బాగా పండింది. ఇలా పండింది తీసుకోవటం వల్ల బూరెలు కానీ ఏదైనా వంట కానీ బాగుంటుంది దీంతో చేస్తే. సో ఇలా చేసిన తర్వాత మనకి గుజ్జు బాగా రావటం కోసం ఒకదానితో ఒకటి ఇలా బాదినట్టుగా చేయాలండి. అన్ని సైడ్లు తిప్పుకుంటూ ఇలా మనం ఒక టెంకితో ఒక టెంకిని ఇలా బాదుకోవాలి. అప్పుడు మనకి జ్యూస్ అంతా లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. ఇలా మనం పీసులు అలాంటివి ఏమన్నా ఉంటే ఇంకా తోలు తీసేసుకొని ఇలా సాఫ్ చేసుకుని ఈ మూడింటిని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను గ్రేటర్ తీసుకున్నానండి. ఇది క్యారెట్ అయితే తురుముకుంటాం కదా అది. ఇందులో మనం మీడియం సైజు వాడుకోవాలండి. ఈ సైజుది. ఈ పెద్ద సైజు వాడటం వల్ల పీచ్ అనేది కిందకు వచ్చేస్తుంది. సో మీడియం సైజ్ అయితే మనకి గుజ్జు మాత్రమే వస్తుంది, పీచ్ అనేది దిగదండి. సో దాని నుంచి మనం ఈ తాటి పండుని ఇలా గ్రేట్ చేసుకుంటే మనకి పీచ్ అనేది రాకుండా గుజ్జు మాత్రమే చక్కగా వచ్చేస్తుందండి. పండుని అన్ని సైడ్లు తిప్పుకుంటూ మనం చక్కగా ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇలా నేను గుజ్జు తీసుకుంటే ఒక తాటి పండుకి ఇంత గుజ్జు వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మీకు కప్ మెజర్మెంట్లో చూపిస్తాను. నాకు ఒక కప్పు అయింది. ఏ కప్పుతో అయితే మనం తాటిపండు గుజ్జు తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగతా వస్తువులు కూడా వేసుకోవాలి. ఒక గిన్నెలో ఈ తాటిపండు గుజ్జునంతా నేను వేసుకుంటున్నాను.
దీనికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే స్వీట్ ఎక్కువ తింటారు మా ఇంట్లో, అందుకని ఒక కప్పుకు ఒక కప్పు వేసాను బెల్లం. మీరు ఎక్కువ బెల్లం అంత తీపి వద్దు అనుకుంటే ముప్పావు కప్పు సరిపోతుంది. లేదు ఇంకా బాగా మైల్డ్గా తింటాం మేము స్వీట్ అనుకునే వాళ్ళు ఒక కప్పు గుజ్జుకి అరకప్పు సరిపోతుందండి. ఇలా మీ టేస్ట్ తగ్గట్టు మార్చుకోండి. సో దీన్ని బెల్లం అంతా కరిగేలాగా ఇలా స్పూన్తో మెదుపుకుంటూ మనం ఈ గుజ్జులో బెల్లం మొత్తం కరిగేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు తాటి గుజ్జుకు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేశాను. ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి చాలా టేస్ట్గా ఉంటుందండి, స్కిప్ చేయకండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ వేశాక ఒకసారి కలుపుకోవాలి. ఈ బూరెల్లో కొబ్బరి అనేది బాగుంటుందండి, టేస్ట్ బాగా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. కొంతమంది వరి నూక వేసుకుంటారు పల్లెటూళ్ళలో, అట్లా రకరకాలుగా చేస్తారు. ఇప్పుడు దీనికి నేను ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. ఒకేసారి వేయకుండా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది బాగా గట్టిగా అవ్వకూడదండి, కొంచెం మెత్తగానే ఉండాలి. ఎలా అంటే మనం పూర్ణాల్లో లోపల ఇది ఉంటుంది కదా పప్పు ముద్ద, అది ఎలా ఉంటుంది సాఫ్ట్గా, ఆ టెక్స్చర్ వచ్చే వరకు మనం బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పడితే సరిపోతుంది, లేదు అంటే కొంతమందికి తక్కువే పడుతుంది. లేదు ఇంకా పలుచగా ఉందంటే ఒక ఇంకొక కుప్పుడు వేసుకోండి, కానీ మరీ టైట్గా అయితే కలపొద్దండి. సో చూసారా, నేను ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. మనం అచ్చం పూర్ణం పిండికి కలుపుతాం కదా లోపల పప్పు ముద్ద, అలా అండి.
ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇలా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం బూరెలుగా వేసుకుందాం. ఒక ఇలా పాలిథిన్ కవర్గా నేను తీసుకుని దానికి బాగా ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని ఇలా ఒత్తుకోవాలండి. మరీ మందం కాదు, మరీ పలుచగా కాదు, ఇలా మీడియం సైజులో ఒత్తుకుని వేసుకోవాలి. ఆల్రెడీ ఒకటి వేసాను, మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి కళాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. మీరు వెంటనే తిప్పొద్దండి, ఒక మీడియం సైజులో కొద్దిసేపు వేగాక టర్న్ చేసుకుంటా రెండు వైపులా మనకి కావాల్సినట్టుగా వేయించుకుంటే రెడీ అయిపోతాయండి. ఇవి ఒక ఐదు ఆరు రోజులు నిల్వ ఉంటాయండి బయట. మీకు ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
చూసారా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం కలర్ కావాలనుకుంటే మరి కొద్దిసేపు వేయించుకోండి. ఇలా అన్నీ వేయించుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీ అందరికీ ఈ recipe నచ్చిందనుకుంటాను. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.